విప్పులు ఇచ్చిన లిస్టులో లేకపోయినా మరి తరచూ కూన రవికుమార్ గారు డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి అన్యదా భావించవద్దు, ఆయనకు అవకాశం ఇస్తున్నాను. మరి ఎక్కువ ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంది కానీ కొంచెం క్లుప్తంగా.
అధ్యక్షుల వారు యోగా యోగా నాకేదో అవకాశం ఇస్తే అధ్యక్ష, రెండే రెండు పాయింట్స్ అధ్యక్ష. ఒకటి ఏంటంటే అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందరూ బ్యాంకులు ఇది యూనిఫామ్ గా ఉన్నటువంటిది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి లేకపోవడం వలన ఫినిషింగ్స్ అయినా కూడా వెళ్ళే పరిస్థితి లేదు అధ్యక్ష. గత గతంలో గత ప్రభుత్వం ఏం చేశారంటే అధ్యక్ష, edge to edge cement roads కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అట్లానే అక్కడ అదర్ ఫెసిలిటీస్ ఈవెన్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని, అంగన్వాడీ సెంటర్స్ ఏర్పాటు చేయాలని అనేక ఫెసిలిటీస్ పెట్టారు అధ్యక్ష. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కూడా అమౌంట్స్ అన్ని తగ్గించేసి మూడు మీటర్ల రోడ్లు వేశారు అధ్యక్ష. నలభై అడుగులు విస్తీర్ణంలో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ ని మూడు మీటర్లు వేశారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నా సూచన ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫుల్ సైజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మళ్ళీ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండవది అధ్యక్ష, వాళ్ళు లబ్ధిదారులు మూడు వందల అడుగుల వరకు ఐదు వందల రూపాయలు డిపాజిట్ కట్టారంట అధ్యక్ష ఎస్ఎఫ్టీకి. అయితే వాళ్ళకి గత ప్రభుత్వం మేము ఉచితంగా ఇస్తామని చెప్పి రిజిస్ట్రేషన్ చేయించారు అధ్యక్ష. కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఇంతవరకు ఆ ఇల్లుని మనం అప్పచెప్పలేదు అధ్యక్ష. అట్లానే త్రీ సిక్స్టీ అండ్ ఫోర్ థర్టీకి బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకున్నాం. ఆ లోనింగ్ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. మరి ఆ డబ్బులు ఏమైనాయి, అసలు ఎక్కడికి వెళ్ళాయి, ప్రభుత్వం ఏం చేసింది? ఒక బ్యాంక్ దగ్గర నుంచి ఒక ఇండివిజువల్ గా నేను ఒక ప్రైవేట్ లోన్ తీసుకుంటే నా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది అధ్యక్ష. అక్కడ ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చింది, లబ్ధిదారుడు తన లోన్ ద్వారా ఆ డబ్బులేమో గవర్నమెంట్ కట్టాడు అధ్యక్ష. ఆ డబ్బుల్ని ఎట్లాగే డైవర్ట్ చేశారు, ఎవరు డైవర్ట్ చేశారు, ఎక్కడ డైవర్ట్ చేశారు, ఎందుకు అవి పూర్తి కాలేదు? ఆ దిశగా కూడా ప్రభుత్వం విచారణ జరిపించి సంబంధిత ఏవైతే బ్యాంకు ప్రొసీజర్స్ డివైడ్ చేశారో దానిపైన విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మీ ద్వారా ప్రభుత్వానికి సూచన చేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Sriram Raju.